పాడి బయలుదేరుతారు. ఇప్పుడు నాగమ్మ పాటల పల్లకిలో పాడడానికి వచ్చింది. మనందరం నాగమ్మను చూస్తాం. విజయ్ చంద్ర అక్కడ వాళ్ళు ఆ డప్పులు డోలు అక్కడ పెట్టాల్సిందిగా కోరుతున్నారు. నాగమ్మ, మనందరం నాగమ్మను చూడగలం, కానీ నాగమ్మ మనల్ని చూడలేదు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. పాలమూరు మట్టి పాటలు విదేశాలలో గాలి మోటార్ ఎక్కి తీసుకొని పోయింది, విదేశాలలో పాడేసింది నాగమ్మకు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి చేతులు ఎత్తి చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె మనల్ని చూడలేదు, మన చప్పట్ల మోత మీరు వింటది అంతే, అందుకే గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అందరికీ కళాభివందనాలు. కళాభివందనాలు అంటే మీరేమో చదువుకున్నారు, చూస్తారు. నేను చదువుకోలే, చూడలేను కాబట్టి కళాభివందనాలు అంటే ఎవరికి కళాభివందనాలు చెప్తారు చెప్పండి ఒకసారి, చెప్పండి. కళాకారులకే కళాభివందనాలు చెప్తారు. కాబట్టి అయితే కళాకారులం కాబట్టి మనందరము కళాభివందనాలే చెప్పుకోవాలి. ప్రతి ఒక్క సార్ వాళ్ళకు, ఆఫీసర్స్కు, ప్రతి ఒక్కరికి నమస్కారం. Good morning, good evening, good afternoon, ఇవన్నీ అంటే ఇవన్నీ చెప్పాలి. మన కళాకారులకు కళాభివందనాలు, ధన్యవాదాలు ఇవి చెప్పాలి. అయితే మీరు చప్పట్లు సన్మాన, మీరు మన కళాకారులు శాల్వలు సన్మానాలు అస్సలు అవసరం లేదు. చప్పట్లే సన్మాన దుప్పట్లు. అయితే మీరు చప్పట్లు కొడుతుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే నా చెవులకు, నా కళ్ళకు కాదు, చెవులకు చిన్నగా వినిపిస్తుంది. అంటే కొంచెం మందే వచ్చినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఎంతమంది వచ్చినట్లు కనబడుతుంది అంటే ఒక 1000-1500 మంది వచ్చినట్లు వినబడుతుంది.
ఇంకొకసారి గట్టిగా.
అయితే మీ అందరికీ కళాభివందనాలు, మళ్ళీ నమస్కారం కూడా, ఎందుకంటే నమస్కారాన్ని కూడా తీసేయద్దు. కళాభివందనాలు, నమస్కారం అందరికీ. నా పేరు, పూర్తి పేరు నాగమ్మ. అంటే నేను బట్ ఎంపీడీఓలో, ఎంపీడీఓ అంటేనే ఎంపీఓ సారు, ఎన్ను అంటే ఎన్పిడిఓ అంటే దాని ఫుల్ ఫామ్. ఎన్పిడిఓ నల్గొండ శ్రీనివాస దాంట్లో సంస్థలో ఎన్జిఓలలో పనిచేసిన కాబట్టి ఎన్పిడిఓ సంస్థల పనిచేసినందుకు అట్లాంటి ఇంగ్లీష్ మాటలు నేర్చుకున్నా, విదేశాలు పోయి వచ్చిన. నా పేరు నాగమ్మ, పూర్తి పేరు. వాళ్ళు ఇష్టంతో నాగమణి, మణి, సిహెచ్, షీ అంటే ఏంటిది? ఎవరైనా చెప్పాలి నాకు. షీ అంటే ఏంటిది? షీ, మణి అంటే డబ్బు. కాబట్టి మణి అని పెట్టుకున్నారు. ఈ పేరు నాగమ్మ. నా పేరు ఎప్పుడైనా నాగమ్మనే. టీపీజీసీలో ఉన్నాక నాగమ్మనే, డిఆర్డిఏలో నాగమ్మనే, అధ్యక్షురాలు ఉన్నాక నాగమ్మనే. కాబట్టి ఈరోజు మహబూబ్ నగర్కు రావడం కారణం ఏంటిదంటే మన అన్న రవితేజ అన్న జోర్దార్ టాలెంట్ షోలా మా ఇంటికి వచ్చిండు, మా ఇల్లు చూసిండు, నా పరిస్థితి చూసిండు. నన్ను ఫస్ట్ మంచిర్యాలలో ఇంటర్వ్యూ చేసిండు. ఇంటర్వ్యూ చేస్తే బల్లం పంటతోని పాటను ఛానల్ను హిట్ చేసిన. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికాడ కూడా ఇంటర్వ్యూ చేసిండు. ఈరోజు కిషోర్ అన్నను కలవాలంటే నాకు రవితేజ అన్ననే కారణం. కాబట్టి రవితేజ అన్న ద్వారానే ఈరోజు కిషోర్ అన్నను కలవడం జరిగింది. కిషోర్ అన్న అంటే మామూలు మనిషి కాదు. కిషోర్ అన్న కవి గాయకుడు, దగబడ్డ కళాకారులకు భవిష్యత్తును బాగు చేసిండు. వాళ్ళ భవిష్యత్తులు బాగలేకపోతే బాగా చేసిండు. మరి ఎన్నో రకరకాల పాటలు నేర్పిండు, ఎన్నో రకరకాల అనేక ఉద్యమాలు చేసిండు. తెలంగాణలో ధూమ్ధామ్ చేసిండు. రకరకాల వాళ్ళ భార్య కూడా నేల రమాదేవి, తనకు ఉద్యోగం వచ్చింది కూడా ఆ కిషోర్ అన్న అదృష్టం. కానీ కిషోర్ అన్న నన్ను చూస్తున్నాడు, కానీ కిషోర్ అన్న నేను చూస్తలేను. కాబట్టి అది నాకు కిషోర్ అన్నను చూడడానికి అదృష్టం లేదు. కిషోర్ అన్న ఏందిరా చెల్లె నాగమ్మ అంటేనే నేను చూసినట్టు ఫీల్ అవుతా. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి కిషోర్ అన్నకు ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క కళాకారునికి, ప్రతి ఒక్క కళాకారులకు భవిష్యత్తులు బాగా చేసిండు, సహాయ సహకారాలు అందించిండు, సహాయం చేసిండు. రకరకాల కళాకారులకు రకరకాల డ్యాన్సులు, రకరకాల పాటలు, ధూమ్ధాములు, గజ్జ కట్టి గోసి గొంగడి కట్టి, గజ్జ కట్టి గోసి గొంగడితోని గొల్ల సుద్దులు, పల్లె సుద్దులు అన్నీ వేయించిన మన అనేక ఉద్యమాలు చేసిన కిషోర్ అన్న, నీవు ఈరోజు నిన్ను కలవడం, నిన్ను చూడడానికి నాకు అదృష్టం లేకుండా నిన్ను కలవడం టకటక నాకు దేవుడు రావడానికి కళ్ళు ఇచ్చలేదు కానీ కాళ్ళు ఇచ్చిండు ఎట్లనో. అందుకే నీ దగ్గరికి రవితేజన్న నిన్ను కలవాలని రప్పించిండు. నాకు కూడా ఎవరు లేరు, అమ్మ నాన్న ఎవరు లేరు. ఎంత కళాకారురాలైనా కళ ఉంది కానీ ఉండడానికి ఇల్లు లేదు, చూడడానికి కన్ను లేవు, తినడానికి తిండి కూడా టైముకు సక్రమంగా లేదు. రకరకాల ఎన్నో ఆశ్రమాల్లో ఉన్నా కూడా అది కూడా బంద్ అయింది. అప్పటి నుంచి ఇంటికాడ ఉండి నా పరిస్థితి చాలా ఘోరంగా అయిందన్న. నిన్న మొన్న ఒక రకంగా అయిపోయింది. చాయ్ బిస్కెట్తోనే నేను చాయ్ బిస్కెట్తోని బాణం పట్టుకొని బ్రతికిన ఇప్పటి వరకు. ఇప్పుడన్నా మీ అందరి భవిష్యత్తును బాగా చేసినట్టు నా భవిష్యత్తును కూడా మీరు నన్ను ఎంటేసుకొని తిప్పి, రవితేజ అన్న కానీ మీరు కానీ నన్ను ఎంబడేసుకొని తిప్పి నన్ను ఏ ఫికర్ లేకుండా ఏది లేకుండా తిప్పి నన్ను కూడా ఒక స్థాయికి తెస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. మీకు ధన్యవాదాలు చెప్తున్నా అన్న. మరి నీకు ఇష్టమైన పాట అంటే నాకు తెలిసిన కాడికి ఆ పాట ఏం పాట అంటే, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, పొద్దు ఒడవంగానే పొద్దు గుంకంగానే పొద్దు ఒడవంగానే పొద్దు గుంకంగానే అమ్మలక్కలు కూడి అలుకు పూతలు పెట్టి, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, చిన్ననాటి నుండి ఆటలెన్నో ఆడి సీసము గోని సిక్కుడు బిల్ల తొక్కుడు బిల్ల అమ్మాలక్కలు ఇప్పటికి నాకు గుర్తున్నదమ్మా. ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, అన్న ఉంటే మనకు అండ ఉంటాదమ్మా, అన్న ఉంటే మనకు పల్లెలన్నీ కూడా కలకలలాడి కనిపిస్తాయన్నా. ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, కిషన్న ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. అరే మూసి దొంగడి కట్టి గజ్జె రంగుతోని కిషోరన్న చూడు ఎంత ఎత్తుండో. 10 మంది కళాకారులను దగపడ్డ కళాకారులను ఇప్పటికి మాకు గుర్తుండవన్నా. అరే ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. ఇది కిషోర్ అన్నకి ఇష్టమైన పాట ఇది కాబట్టి అందుకే 2 లైన్లు పాడి వినిపించిన. మరొక పాటకు అవకాశం ఇస్తే కిషోర్ అన్న మంచి పాట, అది అందరికీ అనిపించిన పాట. ఇందాకనే వీళ్ళు చిన్న వీడియో తీసుకున్నారు బయట, ఆ పాట పాడి వినిపిస్తా. మనసా ఆర్కెస్ట్రా తీసుకోండి అన్న. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్ని అరే మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, నందుకునే శక్తి నీకున్నా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రానికి ఈదగలిగే బలము నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రానికి ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు? ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు? వెనక నుండి వెన్నుపోటు పొడితే ఎందుకు? వాడు కులము ఎందుకు? మనసా మనసా గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, ఎక్కలేని ఫలములెన్నో ఎక్కి వస్తున్నా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, ఎక్కలేని ఫలములెన్నో ఎక్కి వస్తున్నా. నేను నాదనే మాట మరువవెందుకు? నేను నాదనే మాట స్వార్థమనే మంచి కాడ విలువవెందుకు? నీవు విలువవెందుకు? మనసా సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలో అణువణువున మార్చగలిగినా, మార్చగలిగినా, సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణువణువున మార్చగలిగినా, మార్చగలిగినా, మనసులున్న మాయమాటలు త్రుంచవెందుకు? ఒక్క దినం మనిషిలాగా బ్రతకవెందుకు, నీవు బ్రతకవెందుకు? మనసా నిన్ను నిప్పుతోటి తడవనా, మనసా మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా, మనసా మనసా నీ మరుమమేదో ఎరుగనైతి మనసా మనసా నీ మరుమమేదో ఎరుగనైతి మనసా. మనసా.
గట్టిగా కొట్టాలి.
ఇది కిషోర్ అన్న నా యొక్క దేవుడిచ్చిన టాలెంటు. చిన్నప్పటి నుంచి నేను పాటలలోనే మెరిగిన, ఆటలలోనే మెరిగిన. పాట నాకు డ్యాన్స్ రాకున్నా కూడా ఏం చేసేదంటే ఎట్లా చేసేదంటే నేను ఎన్జిఓ సంస్థలల్లో ఎట్లా చేసేది, కాళ్ళ గజ్జలు కట్టుకునేది. కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, అరే బాగుపడే రోజులొచ్చే రారండమ్మ. చీకట్లను చీల్చుకుంటూ కొత్త పొద్దు పొడిచినట్టు, చీకట్లను చీల్చుకుంటూ కొత్త పొద్దు పొడిచినట్టు, ఏరువాక దారిలోన ఎద్దులు రంకేసినట్టు, ఏరువాక దారిలోన ఎద్దులు రంకేసినట్టు, ఎండిన చెరువుల సంచులు తొలకరి జల్లేసినట్టు, ఎండిన చెరువుల సంచులు తొలకరి జల్లేసినట్టు, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, అరే కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే.
వీడు వంట నేలలోన మూలే చిగురించినట్టు, అరే రాగి మాను వేప మాను ఏకమై ఎదిగినట్టు, ఎండిన చెరువుల గొంతులు తలకని తడిమేసినట్టు, ఎండిన చెరువుల గొంతులు తలకని తడిమేసినట్టు, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, అరే చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, అరే కలిసి తాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ.
గట్టిగా ఒకసారి చప్పట్లు.
ఇది నేను చేసే డ్యాన్స్ ఇది. ఆ డ్యాన్స్ ఎట్లా అన్నా కానీ, అది ఏమైనా కానీ, అది చెడన్నా కానీ మంచి అన్నా కానీ, డ్యాన్స్ ఏమన్నా డ్యాన్స్ చేసిన.
నాగమ్మ, నీకు పాటల పల్లకి నుంచి తెలంగాణ కళాకారులంతా కళాభివందనాలు చెప్తున్నారు, పాదాభివందనాలు చెప్తున్నారు నీకు. అట్లనే నాగమ్మను ఇక్కడికి ఆహ్వానించిన మామ రవితేజకు హృదయపూర్వక ధన్యవాదాలు. రవితేజకు చప్పట్లు కొట్టాలి. ఎట్లా ఎట్లా పట్టుకున్నాడో,
రవితేజ అన్న కారణంగానే నేను ఇక్కడికి ఈ స్టేజ్ ఎక్కడం జరిగింది కాబట్టి రవితేజ అన్నకు.
ఎట్లా పట్టుకున్నాడో నాగమ్మ అడ్రస్ ఎట్లా పట్టుకున్నాడో ఏమో కానీ వేములవాడ నుంచి పాలమూరుకు వచ్చి జోర్దార్ టాలెంట్ షోలో నాగమ్మను చూపి.
పక్కన నీ లెక్కనే నిలుస్తున్నదాన్ని కావాలంటే వీడియోలు చూడాలి కనబడతాయి. సోనియా గాంధీకి ఇట్లా నిల్చుంటే నేను ఇట్లా పాట పాడ్డా, రాహుల్ గాంధీ గారి పక్కన పాట పాడినా, ఇప్పుడున్న ఖర్గే గారి పక్కన పాట పాడినా, అప్పుడున్న మన్మోహన్ సింగ్ గారి పక్కన పాట పాడినా. కానీ అప్పుడు కూడా సంతోషం కలిగింది, కానీ దానికంటే ఎక్కువ సంతోషం నిన్ను చూస్తే కలిగింది. ఎందుకంటే నా కళ్ళు లేవు, నేను కిషోర్ అన్నను చూస్తలేను అన్నావు. కానీ నువ్వు ఎంత తెలివి కలదానివంటే కళ్ళు లేవు, నేను కిషోర్ అన్నను చూస్తలేవు అన్నావు. కానీ ఒక్క కిషోర్ అన్న పాటలో, ఒక్క కిషోర్ అన్న పాటలో 8-10 చరణాలు ఉంటాయి. గంతమందిని చూసిన వల్ల ఒక్కో చరణం ఒక్కో కిషోర్ అన్నను చూసినావు. కానీ కళ్ళుండి కూడా మేమేం చేయలేకపోయినాం.
మీకు ఉద్యోగాలు తేలేకపోయినాం, కొడదామంటే రౌడీలం కాదు, కాల్చి పడేద్దామంటే నక్సలైట్లం కాదు, కాళ్ళుండి ఏం చేయలేకపోయినావు, నీ లెక్క కళ్ళుండి నీ లెక్కనే కూర్చున్నావు. ఈ ప్రజాప్రభుత్వంలోనైనా మా మీద నమ్మకం పెట్టుకొని ఆశగా ఎదురు చూస్తున్న ఈ కళాకారులకు ఉద్యోగాలు కావాలని పాటల పల్లకి రాగానే ఏడ పాట పాడతలేం. ఏ జిల్లాకు పోయినా ముందుగా పోయి ముచ్చట పెడతాను. కిషోర్ అన్న నేను పోయి నలుగురు ఐదు 10 మందిని కూర్చోబెట్టి మరి ఈడ మీటింగ్ పెడితే బాగుంటుంది, దీనికి ఎవరు సహకరిస్తారు, దీన్ని ఎట్లా చేద్దామని మేము ముచ్చట పెడతా ఉన్నాం. ఏడ వంగనే స్టేజ్ వేసి మైకేసి పాటలు పాడతలేము. ఆ ముచ్చట్లు చెప్పడం కోసమే పాటల పల్లకి ఉమ్మడి జిల్లాలు తిరుగుతూ ఉన్నది. ఈ ఉమ్మడి జిల్లాలు అంటే పాత ఉమ్మడి 10 జిల్లాలు అయిపోయేలోపు మనకు ఉద్యోగాల తీపి కబురు వస్తుంది, ఇస్తాను వాళ్ళు అన్నారు, తీసుకుంటాను మనం అంటున్నాం. మధ్యలో పాటల పల్లకి వచ్చేదాకా ఊపుతూనే ఉంటుంది. ఇటు కళాకారుల దిక్కు, అటు ప్రభుత్వం దిక్కు, ఇటు కళాకారుల దిక్కు, అటు ప్రభుత్వం దిక్కు. కాబట్టి నేను ఇవాళ నిన్ను చూసి గర్వపడుతున్నా, నిన్ను చూసి సంతోషపడుతున్నా. అన్ని అవయవాలు కరెక్ట్గా ఉండి 10 ఏళ్ళు మా అవయవాలను, మా నోరును, మా ఆటను, మా పాటను మనిషి దొర ఫామ్ హౌస్లో కూర్చున్నది. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో మంచి రోజులు వస్తాయి. మేమే శాతనైనంత వరకు పాటల పల్లకి జిల్లా పోయినా తిప్పడానికి ప్రయత్నం చేస్తాం. మరి కొద్దిగా ఆన్నో ఇన్నో లేట్ అయ్యి ఒక కాడికి తీసుకపోకపోయినా నువ్వు ఇంటికాడ ఉండే కిషోర్ అన్నను నన్ను ఆశీర్వదించాలి, అటు ఇటు ఏది అనొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పాటల పల్లకి అంటే ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, అందరం కూసుండి మాట్లాడుకుందామా, ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, అందరం కూసుండి మాట్లాడుకుందామా, ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, అందరం కూసుండి మాట్లాడుకుందామా, అందరం కూసుండి మాట్లాడుకుందామా, అందరం కూసుండి. ఈ అక్క చూడగానే పాట యాదికొచ్చింది. కళ్ళుండి చూడలేము, కళ్ళుండి నడవలేము, కళ్ళుండి చూడలేము, కళ్ళుండి చూడలేదు, కాళ్ళుండి నడవలేదు, కళ్ళుండి చూడలేదు, నోరుండి పలకలేదు, ఇన్నాళ్ళ దుఃఖాన్నైనా ఎదలోనే దాచుకున్నాం. ఆటాడుకుందామా పాట పాడుకుందామా, అందరం కూర్చొని మాట్లాడుకుందామా, అందరం కూర్చొని మాట్లాడుకుందామా. పాటల పల్లకి ఏడికి పోయినా ఇట్లా మాట్లాడుకునే సందర్భంలో ఏడు అవకాశం ఉంటాడా నీతో మాట్లాడిస్తాం, నీతో ఒక పాట పాడించే బాధ్యత మేము తీసుకుంటాము అని తెలియజేసుకుంటూ నా వంతుగా మా సయ్యద్ ఉన్నాడు. అవునవారా? అదా
సయ్యద్ సంచి పట్టుకరా.
తమ్ముడు సయ్యదు నాగమనక్కకు 1116 ఇచ్చే బాధ్యత తీసుకో. ఓకే తల్లి, రైట్.
1116 చక్రాల రంగన్న చప్పలు కొట్టాలి దయచేసి. తర్వాత తిరుపతి గారు, భిక్షపతి గారు, భిక్షపతి అన్న 2000 రూపాయలు వారికి చప్పలు కొట్టాలి భిక్షపతి అన్న.
భిక్షపతి, భిక్షపతి ఎవరు భిక్షపతి ఎవరు? భిక్షపతి అనుకుంటాను.
నాగమ్మది చక్రాల రంగన్న వాళ్ళు ఫోన్పే చేస్తున్నారు. మన యూట్యూబ్ ఛానల్ జోర్దార్ టాలెంట్ షో ద్వారా నాగమ్మ ఇంటర్వ్యూ తీసుకొని మేము ముందుకు తీసుకొచ్చినాం. నాగమ్మ నెంబరు ఇప్పుడు నీ నెంబర్ చెప్పక్క, ఫోన్పే దాకా.
సరే.
అన్న గమ్మత్తటి మన ఛానల్లో మన జోర్దార్ టాలెంట్ షోలో మళ్ళీ నెంబర్ ఇస్తా, ఇప్పుడు నెంబర్ చెప్తుంది.
ఫోన్పే ఉన్న నెంబరు లేదన్నా. నేనే.
సరేలే, నువ్వు పోయేలోపు నీ పై క్యాష్ ఇచ్చి పంపిస్తా.
నా నెంబర్ కంటే కొట్టండి, మీ అందరి ముంగటనే అక్క చెప్పింది. నా నెంబరు 9440589990, 9440589990. YouTube channel Jordar talent show ఉంటుంది. ఆ టాలెంట్ షో ద్వారా రవితేజ వస్తుంది, జోర్దార్ టాలెంట్ షో వస్తుంది. ఆ టాలెంట్ షో ద్వారా ఈ అక్కను మంచిర్యాల పోయి ఇంటర్వ్యూ చేసిన, మంచిర్యాలలో ఇంటర్వ్యూ చేసిన తర్వాత మళ్ళీ వనపర్తికి వచ్చి ఒకరోజు ఫోన్ చేసి ఏడ్చింది నాతో, రవితేజ అన్న నీ ఇంటర్వ్యూ ద్వారా నేను ఈ ప్రపంచానికి పరిచయమైన, నా పాట ద్వారా ఎంతోమందిని చైతన్యం చేసిన, కానీ నిన్న రాత్రి నేను వచ్చి దొండాయిపల్లిలో పడుకుంటే, వాళ్ళ ఇంటి దగ్గర పడుకుంటే ఏదో పురుగు పోయిందంట. అన్న నేను చూడలేను కదా, ఆ పురుగు పుట్టి చచ్చిపోతే నా వంతు సమాజానికి మేలు చేసే, ఈ కళ ద్వారా మేలు చేసే అవకాశం పోతుందని చెప్పేసి తను ఏడిస్తే వెంటనే మళ్ళీ నేను ఈ వనపర్తి జిల్లా దుండాయిపల్లికి వచ్చి అలా ఇంటిని అలా పరిసరాల్ని మొత్తం తీసి నెట్లో పెట్టిన, వాళ్ళ ఇంటి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసిన, ఈమెకు 5వ 10వ వస్తే భర్త లేడు, పిల్లలు లేరు కాబట్టి వాళ్ళ తమ్ముని పిల్లలకు, అన్నల పిల్లలకు, అక్క చెల్లెళ్ళ పిల్లలకు అయితే తప్ప ఆమె తీసుకపోదని చెప్పి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి ఆ వీడియోను పెట్టడం జరిగింది. మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ Jordar talent show ద్వారా చాలామంది కళాకారులను ఇంటర్వ్యూ చేసి బయటకు తీసుకొస్తున్నా. ఈ పాటల పల్లకి ప్రోగ్రాం కూడా మొత్తం ప్రోగ్రాం ఉంటుంది. కరీంనగర్ది ఉంది, ఇక్కడిది ఉంటుంది, ప్రతి జిల్లా ప్రోగ్రాం మన ఛానల్లో ఉంటుంది. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి పాటల పల్లకి మద్దతుగా సిద్దిపేట వాళ్ళు వచ్చిర్రు, హుస్నాబాద్ వాళ్ళు వచ్చిర్రు. మరి మీరు 13వ తారీఖు నాడు మెదక్ నుంచి కూడా వచ్చిర్రు. మరి మీరు 13వ తారీఖు నాడు పాటల పల్లకి విజయవంతం కావాలంటే తొందరపడకండి. 13వ తారీఖు నాడు పాటల పల్లకి పెట్టుకున్నారు, మరి పోదాం అనుకుంటున్నట్టున్నారు. మేము చెప్పేదాకా పోవద్దు. మీడంత దిగ్విజయం కావాలంటే వీళ్ళు కూడా రావాలి, మీరు కూడా ఒకటో రెండో పాటలు పాడిపోవాలని ఈ సందర్భంగా పాటల పల్లకి గుర్తు చేస్తా ఉన్నాం.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.